బీఆర్ఎస్ పార్టీ పైన, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పైన దానం నాగేందర్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన పరిస్థితి కనిపిస్తోంది. కొద్దిసేపు క్రితం ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఇక ఉండదు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతుంది అనే ఒక తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది అని చెప్పడమే కాకుండా గతంలో కేటీఆర్ ఎలాంటి కార్యక్రమాలకు పాల్పడ్డారు, అధికారాన్ని అడ్డుపెట్టుకొని, ఈ అంశాలను కూడా ఆయన ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. చాలా లోతుగా విచారిస్తాము, కేటీఆర్ చేసిన అన్ని కార్యక్రమాలపై విచారణ ఉంటుంది అనే కోణంలో కూడా ఇటు దానం నాగేందర్ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక సత్యం రామలింగరాజు కొడుకుతో ఆయన ఎలాంటి వ్యాపారాలు చేశారు అనే అంశాన్ని కూడా దానం నాగేందర్ ఈరోజు బయటపెట్టిన పరిస్థితి కనిపిస్తోంది. అనేక తీవ్ర ఆరోపణలు, రాజకీయ ఆరోపణలే కాకుండా కేసీఆర్ కేటీఆర్ ఏం చేశారు, ఎలాంటి వ్యాపార లావాదేవీలకు పాల్పడ్డారు, ఇందుకోసం ఎవరెవరిని రంగంలోకి దించారు, ఎవరెవరితో ఆయన సత్సంబంధాలు కొనసాగించారు, ఈ అంశాలన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం అనే అంశాన్ని దానం నాగేందర్ చెప్పుకొచ్చారు. ఈ అంశాల పట్ల ఇప్పుడు తీవ్ర స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదొక ఎత్తైతే మొత్తం కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతోంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో విలీనం కాక తప్పదు, ఇక దానికి వేరే మార్గం లేదు అనే అంశాన్ని కూడా దానం నాగేందర్ చెప్పుకొచ్చారు. ఎందుకు ఆయన ఈ స్థాయిలో ఇలాంటి తీవ్ర వ్యాఖ్యలు చేశారు? మొన్నటి వరకే ఆయన ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. కేటీఆర్తో కానీ, హరీష్ రావుతో కానీ, ఇటు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో కానీ సత్సంబంధాలు కొనసాగించారు. ఆయన సిటీలో ఒక హైదరాబాద్ నగరంలో ఒక మంచి బలమున్న నేతగా కూడా ముద్ర పొందారు, ఆ ముద్ర వేసుకున్నారు, గుర్తింపు పొందారు. కానీ ఇప్పుడే పార్టీ మారిన ఆరు నెలల్లోపే ఎందుకు ఇంత తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారనే అంశం పట్ల లోతైన చర్చ జరుగుతుంది. నిజంగా దానం నాగేందర్ చెప్పినట్లుగానే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ, ఇటు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కాంగ్రెస్ పార్టీలో చేరతారా, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నిజంగా కాంగ్రెస్ పార్టీలో విలీనమవుతుందా అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ఇటు దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారిన సందర్భం కూడా కనిపిస్తోంది.